హాయ్ ఎవ్రీవన్, చాలా healthy and tasty dry fruits laddu ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇది రోజు పిల్లలకు ఒకటి ఇవ్వడం వల్ల పిల్లల్లో ఎముకల బలాన్ని పెంచి వాళ్ళ కాల్షియం అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ విధంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే హైజీనిక్గా dry fruits laddu ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అందులో ఒక కప్పు బాదం వేసుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత దీన్ని ఒక సపరేట్ ప్యాన్లోకి తీసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు కాజు వేసుకుని ఇవి కూడా స్లో ఫ్లేమ్ పెట్టుకుని బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఒక 2 to 3 minutes fry చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుని దీన్ని కూడా పక్కన ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక cup pumpkin seeds and sunflower seeds రెండు మిక్స్ చేసుకుని ఒక కప్పు తీసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి కూడా ఒక 2 to 3 minutes fry చేసుకుని పక్కన ప్యాన్లోకి తీసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకుని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పులు సీడ్లెస్ డేట్స్ని తీసుకోవాలి. అంటే సీడ్స్ తీసేసిన ఖర్జూరాన్ని 2 కప్పులు తీసుకోవాలి. 3 కప్పుల డ్రై ఫ్రూట్స్కి 2 కప్పులు ఖర్జూరం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్ ప్రకారం చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా 2 నిమిషాలు అవి సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా పక్కన ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. మన రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ పాపీ సీడ్స్ తీసుకుని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్స్ రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత 1 by 1 బరగ్గా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు అదేవిధంగా కాజును కూడా బరగ్గా మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సరిగ్గా మిక్స్ అవ్వకపోతే అవి ఏమైనా ఉంటే మళ్ళీ జార్లో వేసుకుని పంప్కిన్ సీడ్స్తో పాటు మిక్సీ పట్టుకోవాలి. పౌడర్లా కాకుండా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ సీడ్స్ అన్నిటినీ పౌడర్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా డేట్స్ని మిక్సీ పట్టుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు డేట్స్ యొక్క పేస్ట్ను కూడా యాడ్ చేసి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేంత వరకు 2 to 3 minutes బాగా మిక్స్ చేసుకోవాలి. మన చెయ్యికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలా చుట్టుకుంటే 1 మంత్ పాటు నిల్వ ఉండే dry fruits laddu రెడీ. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంటి దగ్గరే హైజెనిక్గా ఒక హాఫ్ అన్ అవర్లో తయారు చేసి పెట్టుకోవచ్చు. ఒక 10 డేస్ చివరగా ఈ పాప్ సీడ్స్ని కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక 10 డేస్ టు 10 డేస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మెజర్మెంట్స్ ప్రకారం మనకు ఒక 20 లడ్డూస్ అనేవి తయారవుతాయి. ఈ విధంగా లడ్డూస్లా చుట్టుకుని పక్కన స్టోర్ చేసుకోవాలి. దీన్ని గాజు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు నిలవ ఉంటాయి. ఫ్రెష్గా ఉండాలి అంటే 10 డేస్ 10 డేస్కి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ని సబ్స్క్రైబ్ చేయించండి.